Hello friends, welcome to my channel. May నెలలో ఇవ్వబోయే పెన్షన్ల పంపిణీకి సంబంధించి రెండు శుభవార్తలు అయితే రావడం జరిగింది. సో రెండు కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ మే నెలలో పెన్షన్స్ అనేది అయితే కనుక కొంతమందికి ఇంటి దగ్గరకు వచ్చి అయితే ఇస్తారు, మరికొందరికి అయితే కనుక బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయనున్నారు. సో ఎవరెవరికి ఎలా ఇస్తారనేది దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం ఆల్ అనే బటన్ని యాక్టివ్లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మొదటగా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysr pension kanuka పథకంలో భాగంగా ప్రతి నెల మనకు 1వ తేదీన అయితే వాలంటీర్ల ద్వారా పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే చేసేవాళ్ళు ఇది వరకు. ప్రస్తుతం చూసుకుంటే ఏపీలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం వల్ల మనకు ఏప్రిల్ నెల పెన్షన్లు కూడా అయితే కనుక మనకు వాలంటీర్ల ద్వారా అయితే కనుక పంపిణీ అయితే చేయకూడదని చెప్పేసి అయితే ఇది వరకే ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు జారీ చేసింది. అందులో భాగంగా ఈ మే నెల పెన్షన్లు కూడా అయితే కనుక మనకు వాలంటీర్ల ద్వారా అయితే కనుక ఇవ్వకూడదని అయితే చెప్పింది. సో మనకు ఏప్రిల్లో కూడా ఎలా చేశారంటే కనుక మనకు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ఉంటారు కదా, వాళ్ళ ద్వారా పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరిగింది. సో అలా పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు ఈ లబ్ధిదారులందరూ సచివాలయాల వద్దకు వెళ్ళేసి, అంటే అవ్వాతాతలు ఆ యొక్క సచివాలయాల వద్దకు వెళ్ళి పెన్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. అప్పుడు ఏంటంటే కనుక ఈ యొక్క ఎండల తీవ్రత కారణంగా చాలామంది అస్వస్థతకు గురైనారనమాట. సో చాలా ఇబ్బంది అయితే పడ్డారనమాట ఆ టైంలో. అందువల్ల ఈ మే నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ అయితే ఇచ్చింది. సో కొంతమందికి బ్యాంక్ అకౌంట్లలోకి, మరికొందరికి అయితే కనుక ఇంటి వద్దకి వచ్చి పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తామని చెప్పింది. సో మొదటగా బ్యాంక్ అకౌంట్లలోకి ఎవరెవరికి జంప్ చేస్తారంటే, మనం ఈ పెన్షన్లు అప్లై చేసుకునేటప్పుడే మన ఆధార్ డీటెయిల్స్ అనేది ఇచ్చి ఉంటామన్నమాట. ఆధార్ కార్డ్ బేస్ చేసుకొని మన బ్యాంక్ అకౌంటు లింక్ అయి ఉంటుంది. సో మీ ఆధార్ బ్యాంకు ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ లేకైతే కనుక డైరెక్ట్గా 3000 రూపాయల డబ్బులు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇది అనమాట. సో కొంతమందికి బ్యాంక్ అకౌంట్ అనేది అయితే కనుక లింక్ అయి ఉండదన్నమాట. అంటే మీ ఆధార్కు బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండదు, కొంతమందికి బ్యాంక్ అకౌంట్ కూడా ఉండకపోవచ్చు. అట్లాంటి వాళ్ళకి పెన్షన్స్ ఏంటంటే కనుక ఇంటి వద్దకు వచ్చి డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా మనకు అనారోగ్యంతో పెన్షన్ పొందుతున్న వారు, అలాగే వీల్ చైరు లేదా మంచానికే పరిమితమైన వారికి కూడా ఇంటి వద్దకు వచ్చి పెన్షన్లు అయితే అందిస్తారు. ఇక అమర జవాన్ల భార్యలకు, అలాగే దివ్యాంగులకు, సో మనకు వికలాంగులు ఉంటారు కదా, వికలాంగ పెన్షన్లు, వాళ్ళకు కూడా అయితే కనుక ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. సో ఎవరికి ఎలా పెన్షన్లు ఇస్తారు అనేది అయితే కనుక మీకు మీ సచివాలయాల్లో అయితే కనుక చెప్పడం జరుగుతుందన్నమాట. సో అంటే ఎవరెవరికి బ్యాంక్ అకౌంట్లలో వేస్తారు, ఎవరెవరికి ఇంటి వద్దకు వచ్చి పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేస్తారు అనేది అయితే కనుక ఈ రకంగా మనకి ఈ మే నెల, అదేవిధంగా జూన్ నెల 2 నెలలకు సంబంధించి పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేయడం జరుగుతుంది. సో ఈ కారణం చేత మనకు మే 1వ తేదీన పెన్షన్లు కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మే 5వ తేదీలోపు అయితే కనుక అందరి లబ్ధిదారులకు పెన్షన్ను అందించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.